ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా దుకాణదారులు స్వచ్ఛందంగా షాపులు మూసివేసి పోలీసులకు సహకరించాలని పుంగనూరు అర్బన్ సీఐ రాఘవరెడ్డి తెలిపారు. పోలీసు బృందాలతో మరియు కేంద్ర బలగాలతో పుంగనూరు పట్టణంలో కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ పట్టణంలో 144 సెక్షన్ అమలులో ఉందని, ప్రజలు పోలీసులకు సహకరించి ఇళ్లకే పరిమితం అవ్వాలని ఆయన కోరారు. సోషల్ మాధ్యమాలలో రెచ్చగొట్టే విధంగా పోస్టులు చేయరాదని, రోడ్లపై గుంపులు గుంపులుగా ప్రజలు తిరగరాదని ఆయన హెచ్చరించారు. అవాంఛనీయ ఘటనలకు పాల్పడితే వారిపై కఠిన చర్యలు తప్పవని ఆయన తెలిపారు.
పుంగనూరు పట్టణ ప్రజలకు పోలీసు వారి యొక్క ముఖ్య విజ్ఞప్తి ఏమిటంటే, రేపు ఎలక్షన్స్ ఫలితాలు వెలువడతాయి కాబట్టి సో ప్రజలందరూ మాకు రేపు ఒక్కరోజు సహకరించవలసిందిగా విజ్ఞప్తి ఏమిటంటే, షాపుల వారు, టీ స్టాల్స్, హోటల్స్ వారు వారంతకు వారుగా స్వచ్ఛందంగా రేపు క్లోజ్ చేయాలని విజ్ఞప్తి. రేపు ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు అందరూ ప్రజలందరూ పోలీసు వారికి సహకరించి స్వచ్ఛందంగా మూసివేయాలని కోరుతున్నాము. అదేవిధంగా 144 సెక్షన్, 30 పోలీస్ యాక్ట్ ఉన్నాయి అమల్లో ఉన్నందున దయచేసి ఎవరు కూడా గుమికూడి ఉండరాదు. మ్యాక్సిమం ఎంత వీలైతే అంత రేపు ఇళ్లలో ఉండడానికి ట్రై చేయండి. అవసరమైతే తప్ప బయటకు రావద్దని కోరుతున్నాము. ఎందుకంటే రేపంతా భావోద్వేగాలతో నిండి ఉంటుంది. ఏదైనా గొడవ జరిగితే ఆ గొడవలో అనవసరంగా మీరు కూడా ఇరుక్కొని కేసులు నమోదు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి పోలీసు వారు విజ్ఞప్తి చేస్తున్నాం ప్రజలందరికీ కూడా, అవసరమైతే తప్ప ఇళ్లలో నుంచి బయటకు రాకూడదని కోరుతున్నాము. అదేవిధంగా ఇతర వ్యక్తులను రెచ్చగొట్టే విధంగా సోషల్ మీడియాలో కానీ, వాట్సాప్లో కానీ, ఫేస్బుక్లో కానీ ఎలాంటి పోస్టులు పెట్టరాదు, వాటిని షేర్ చేయరాదు. ముఖ్యంగా వాట్సాప్లో ఎవరైనా పోస్టులు పెడితే గ్రూప్ అడ్మిన్లు వెంటనే వాటిని తొలగించవలసిందిగా విజ్ఞప్తి. అట్లు లేని యెడల వారిపైన కూడా కేసులు నమోదు చేస్తాము. ముఖ్యంగా బాణసంచా పేల్చడం కానీ, లేకపోతే ర్యాలీలు చేయడం కానీ ఇలాంటివి చేసే వారిపైన ఖచ్చితంగా మేము ప్రివెంటివ్ అరెస్ట్ చేసి వారిపైన కేసులు నమోదు చేస్తాము. అప్పటికి కూడా మా కంట్రోల్ రాకపోతే బాష్పవాయువు కూడా ప్రయోగిస్తాము. అప్పటికి కంట్రోల్ లేకపోతే లాఠీ చార్జ్ చేస్తాము. అవసరమైతే ఫైరింగ్ కూడా చేస్తారు. మేజిస్ట్రేట్ల అధికారి మనకు ఎంపీడీఓ గారిని పుంగనూరుకి ఇచ్చారు. సో ఆయన ఆర్డర్స్ తీసుకొని ఫైర్ కూడా చేయాల్సిన పరిస్థితి వస్తే అది కూడా చేస్తాము. ఎక్కడ కూడా వెనుకం చేసే ప్రసక్తి లేదు. దయచేసి ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే మరీ మరీ తెలియజేస్తున్నాము, ఎవరు కూడా రేపు ఇళ్లలో నుంచి బయటకు రాకోకుండా వీలైనంత వరకు ఇళ్లలో ఉండి వారి యొక్క పనులు చూసుకుంటూ ఉండవాలని కోరుచున్నాము. ముఖ్యంగా షాపుల వాళ్ళు అందరూ కూడా సహకరించి స్వచ్ఛందంగా మూసివేయాలని కోరుచున్నాము. Thank you అండి.
కనిపించే ఒక వెహికల్ ఏదైతే ఉందో ఇక్కడ, ఈ వెహికల్ 360 డిగ్రీస్ మనకు కవర్ చేస్తుంది. ఇప్పుడు ఈ పోయే వాహనాలు అన్నింటినీ కూడా అది ఆడియో అండ్ వీడియో రికార్డింగ్ చేస్తుంది. దయచేసి అది అందరూ గుర్తుపెట్టుకోండి. ఎవరైనా షాపులు ఓపెన్ చేసి మా పోలీసులు వచ్చి చూడలేదు అనుకుంటే మాత్రం పొరపాటే. ఎందుకంటే ఆ వెహికల్ అట్లా పోయిందంటే ఈ షాప్లో ఎవరెవరు ఉన్నారు, మీరు ముగ్గురు కూడా దాంట్లో రికార్డింగ్ అయిపోతారు. ఒకవేళ ఇక్కడ ఏదైనా గొడవ జరిగితే మీరు ఖచ్చితంగా నేరస్తులు అవుతారు. సో అది రికార్డింగ్ చేసేదానికి ఆల్ పొలిటికల్ పార్టీకి సంబంధించిన ఆఫీసులు, వారి ఇళ్ల వద్దకు, ముఖ్యంగా జంక్షన్ల వద్ద మేము ఆ బండిని కంటిన్యూగా తిప్పుతూ ఉంటాము. ఇది ప్రజలు గుర్తుంచుకోవాల్సిందిగా కోరుతున్నాము.